మొత్తం ఇంటికి ఎంత అవుతుందమ్మా వైర్లు స్విచ్లు ఫ్యాన్లు బోర్డులు ఇవన్నీ కలిపి మొత్తం తొంభై వేలు అవుతుందండి రేయ్ ఇంటికి మహా అయితే నలభై వేలు అవుద్దా తొంభై వేలు చెప్పానురా రే ఎన్నో ఒరిజినల్ వేస్తానురా రే ఎంత ఒరిజినల్ అయినా అంత అవుతుంది కదరా రే ఇది నా వర్క్ రా నా ఇష్టం మధ్యలో తల వచ్చుకో అన్నా నీకు వాట్సాప్లో లిస్ట్ పెట్టాను ఆ సామానం కావాలి అన్ని క్వాలిటీయే కదా పక్కా డూప్లికేట్ వేసాను

ఇది కరమంటే నువ్వు అక్రమంగా సంపాదించిన సొమ్ము నీ ఆరోగ్య ఖర్చులు సరిపోతాయి